హలో పవన్ కళ్యాణ్ గారు, గిరిజన ప్రాంతాలని, పల్లెటూరుల్ని అభివృద్ధి చేస్తున్నారు కదా. పనిలో పనిగా అక్కడ కొండవాళ్ళు ఉంటారు కదా, గిరిజనులు, కోయవాళ్ళు, అటువంటి వాళ్ళకి ఆదాయం వచ్చే మార్గాలు వచ్చే ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుందనేది నా అభిప్రాయం. చెట్లు, మొక్కలు ఆయుర్వేదానికి సంబంధించినవి అన్నీ ఉంటాయి కదా, కొండ ప్రదేశాల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి రోజుకింతని జీతం ఇచ్చి ఏ చెట్టు ఆకు, వేర్లు, కొమ్మలు ఉంటాయో అటువంటివన్నీ సేకరించమని ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైంది సంచిలో నింపుకునే విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అది తీసుకొచ్చి ఆయుర్వేదం మందుల కింద ఉపయోగిస్తారు కదా, అలా ఉపయోగించుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే వెనకబడ్డ ప్రాంతం వాళ్ళకి ఆదాయం కల్పించిన వారు అవుతారు కూడా. ఈ విధంగా చేస్తే బాగుంటుందేమో అనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.